ఆరాధించేటువంటి భాగ్యాన్ని ప్రభా మీరు మాకు ఇచ్చిన విధానమునికై నీకు లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అల్పులము, అయోగ్యులం ప్రభా, ఎటువంటి యోగ్యత లేనట్టు వారిని దేవా మమ్మల్ని ఎన్నుకుని నీ రాజ్య సువార్త వ్యాప్తి కొరకు ప్రభా అయా పాటుపడేటువంటి ప్రభా, అయా నీ రాజ్యానికి ప్రభా హక్కుదారులుగా మార్చేటువంటి వారిని అనేక మందిని రక్షించేటువంటి భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా ఆరాధన ఫైర్ మినిస్ట్రీస్ వారి ద్వారా నిర్వహించబడినటువంటి సభలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గడిచిన రాత్రికాల సమయంలో ఘనమైనటువంటి సభను మీరు జరిగించుకున్నారు. అందుని బట్టి నీకు లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ దైవ సేవకుల్లో నుంచి బలమైన మాటల చేత ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడిన విధానములకై నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి రెండవ రాత్రిగా ప్రభా మీరు మాకు అనుగ్రహించిన విధానములకై నీకు లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ప్రారంభ ప్రార్థన నుండి ముగింపు ప్రార్థన వరకు నీ అభిషేకమును, నీ ఆత్మను, నీ ప్రభావం ఈ ప్రాంగణం చుట్టూ మీరే ఉంచి దేవా జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమమును నీ నామ మహిమార్థకరంగా మీరే జరిగించుకోమని వేడుకుంటున్నాం ప్రభా. పాటలు పాడేటువంటి వారికి నీ కంఠస్వరాలు అనుగ్రహించండి. స్తుతి ఆరాధనలో మీరు ఉండండి ప్రభా. వాక్య పరిచర్య చేయబోయేటువంటి దైవ సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ వైఎస్ఆర్ కాలనీకి కావాల్సినటువంటి మాటలను అయా మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. నీ బిడ్డలు ఎవరైతే సిద్ధపడి వస్తున్నారో వారి మార్గములు కాపుదలు అనుగ్రహించి క్షేమకరంగా ప్రభా, సురక్షితముగా ప్రభా ఈ ప్రాంగణములన్నీ బిడ్డలు మీరు అందరినీ నడిపించమని వేడుకుంటున్నాం. అయా నేటి దినాల ప్రభా జరుగుతున్నటువంటి సభ మీద నీ కనుదృష్టి ఉంచండి ప్రభా. ఆర్కెస్ట్రా స్వాధీనంలో ఉంచుకోండి దేవా, కరెంట్ అన్ని స్వాధీనంలో ఉంచుకోండి. వస్తున్నటువంటి ప్రతి దైవ సేవకులను నీ స్వాధీనంలో ఉంచుకుని ప్రభా అయా నడిపించున్న వారికి ప్రభా అయా నీ శక్తిని అనుగ్రహించి ప్రభా, జ్ఞానమును అనుగ్రహించి ఈ సభను మీరు ఆశీర్వాదకరంగా జరిగిస్తున్న విధానమునకై నీకై లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ 3 దినాలు ప్రభా భోజన ఏర్పాట్లు చేస్తున్న వారిని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ రాత్రికాల సమయంలో జరుగుతున్నటువంటి సభను నీ నామ మహిమార్థకరంగా మీరు జరిగించుకుని సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్.